పొద్దున్నే బేవాస్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఉలి కోసం కూడా డబ్బులు లేవా?
పరపా,
ఎవడు అడిగారా నిన్ను? ఎవడు అడిగారా?
ఇదిగో రూపాయి, పండగ చేసుకో. నువ్వు అన్నావు కదా రూపాయికి ఏమొస్తుంది అని చెప్పేసి.
అక్క నమస్తే, ఏం పేరు మీ పేరా? అక్క సిగ్గుపడతా ఉంది. కర్ర కొంచెం దూరంగా ఉండలే, బాత్రూమ్లు కడిగేది. బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదా? It's okay
పొద్దున్నే బేవాస్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఛా.
బాబు, ధర్మం చేయండి బాబు, గొంతు ఎండిపోతుంది. ఉలి కోసం కూడా డబ్బులు లేవా?
పరపా.
ఎవడు అడిగారా నిన్ను? ఎవడు అడిగారా?
ఏ గివ్ రెస్పెక్ట్ చాల్ది.
కాదు తీయాలా? పైకి లే, పైకి. ఒరే, ఈ నరసకొని అడిగా లేదన్నాడు, చీ కొట్టాడు. ఈ గుడ్డోని అడిగా లేదన్నాడు, చీ కొట్టాడు. వాళ్ళు తిడితే నేను పడతాను రా, నువ్వెవరా నన్ను పంపడానికి?
వామ్మో, వీడికి ఎంతో కొంత దిగిపోతే నన్ను వదిలేటట్లేడు. ఇదిగో రూపాయి, పండగ చేసుకో.
రూపాయితో దీంతో ఏం పండుగ చేసుకోవాలరా? దీపావళి, దసరా, రంజానా. ఈ రూపాయికి ఏమొస్తుంది? తక్కువ మన సమాధానం చెప్పరా. అన్నం రాదు, టీ రాదు, కాఫీ రాదు, ఆఖరికి అది కూడా రాదు.
అంటే ఎస్.
ఈ రూపాయితో ఏమొస్తుందో నేను చెప్తా నీకు, నాతో రా.
ఏమొస్తుందా?
నీకెందుకు, నాతో రా, చూపిస్తా నీకేమొస్తుందో. రా పోదాం.
ఒక్క నిమిషం బొచ్చా
తీసుకో.
A few moments later.
యో, ఏంది ఇక్కడ తీసుకొచ్చావా?
నువ్వు అన్నావు కదా రూపాయికి ఏమొస్తుంది అని చెప్పేసి, అందుకే నేను ఇక్కడికి తీసుకొని వచ్చా. రూపాయికే నీకు రూపాయి బోండా వస్తుంది.
రూపాయికి బోండా?
నిజంగానే రూపాయికి బోండా వస్తుంది.
ఊరడమ్మన్ బడవా, ఏడదా?
ఏం లేదబ్బా, నేరుగా వచ్చావా Ayyappa Gudi నుంచి బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, నెల్ Ayyappa Gudi సెంటరు.
నెల్లూరు. అవును, నెల్లూరులో ఉన్న Ayyappa Gudi సెంటరు.
Ayyappa Gudi సెంటర్కి కొంచెం ముందుకు వచ్చావంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా వస్తుంది.
అదే ఇది.
ఆ సందులో నేరుగా వచ్చావంటే ఎడం పక్క ఉండేది రూపాయి బోండా,
ఊరే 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 అల్లాడు ఉండేది రూపాయి బోండా.
నువ్వు చూసేదే రూపాయి బోండా.
ఊరని పోసగల సామె,
సరే, నేను వెళ్ళి ఈలోపు ఫోన్ మాట్లాడేసి వస్తా, నువ్వు చూసుకో.
ఫోన్ మాట్లాడేసి వస్తారు. సరే అయితే.
సరే.
ఎవరు సో నమస్తే, రండి రండి. ఇదిగోండి బొచ్చ, బొచ్చులో రూపాయి బోండా వేసుకొని తినాలి మనం ఇప్పుడు. ఇదిగోండి ఇదే రూపాయి బోండాలంట. మనోడు తీసుకొచ్చాడు కానీ సరైన ప్లేస్కి తీసుకొచ్చాడు. ఈ రోజుల్లో రూపాయి బోండా అనేది నాకు అసలు ఏం అర్థం కావట్లా. మామూలుగా టౌన్లో ఐదు రూపాయలు పది రూపాయలకి మూడు వేస్తారు. అలాంటిది అక్క నమస్తే, ఏం పేరు మీ పేరా? అక్క సిగ్గుపడతా ఉంది, అంటే తల కూడా ఎత్తట్లా పైకి. పేరు చెప్పక్క. ఊరే ఊరే ఊరే, మరి నన్ను చూసి నవ్వుతున్నారో వాళ్ళకి నవ్వు వస్తుందో నాకే తెలియదు కానీ మొత్తానికి నవ్వుతున్నారు. సరే ఏదేమైనా కానీ రూపాయికి బాగుండా ప్రశాంతంగా పొట్ట లోపలికి వేసేద్దాం. వీలుంటే అక్కతో మాట్లాడదాం.
కో నమస్తే అక్క, ఏం పేరు మీ పేరా?
నమస్తే, నా పేరు ప్రభా విజయలక్ష్మి.
ఏమో ఏం మాట్లాడుతున్నా ముఖం చూసా సిగ్గా?
అవి ఆమె చూడలేదు సిగ్గానికి, నేను మాట్లాడతా బాగా కావాలంటే అని చెప్పలేదు.
మిమ్మల్ని చూసి అర్థమవుతుంది. నా ముఖం చూస్తేనే అటు తిప్పుకుంటుంది ఇటు తిప్పుకుంటుంది, పక్క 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 పడి నవ్వుతా ఉంది అవి. ముఖం మళ్ళీ నవ్వుతూ కానీ అదిగో నూనె కాగిపోతుంది బోండాలి ఫస్ట్. ఏమో అంత నవ్వు వస్తుంది ఆ ముఖం చూస్తే. సరే సరే నవ్వుకో, ఏ రకంగా అయినా మంచిదే కానీ.
నేను చెప్తాలే,
కర్ర చూసి నవ్వు వస్తుందా? ఏడ వదలం మనం, ఏది వదిలేదు తగ్గేదేలే.
తగ్గేదల పుష్ప.
ఆ సరే కనుక ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉంటాయి అసలు? అంగడి ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టినారు ఇక్కడ?
అంగడి ఐదు సంవత్సరాల నుంచి ఇడ్లీ ఉంటుంది, బజ్జీ, మసాలా వడ, మినపడ, బోండా.
అబ్బా ఆ ఆ ఆ బోండా అయిపోద్ది, ఎందుకంటే రూపాయి బోండా కాబట్టి.
బోండా ఎక్కువగా అయిపోతాయి. చాలు రూపాయి బోండా కాబట్టి పదికి పది కాబట్టి ఎక్కడ బాలాజీ నగర్లో ఉన్నాయంట, ఇప్పుడు విజయవాడలో ఉన్నాయంట.
ఆ ఆ
నెక్స్ట్ ఇదే తర్వాత ఇదే ఇడ్లీ పదికి మూడు, ఇడ్లీ బోండా పదికి పది, మసాలా వడ పదికి నాలుగు, మినపడ పదికి రెండు, బజ్జీ పదికి రెండమ్మా.
తర్వాత ఇదే పదికి మూడు, ఆ పదికి పది, పదికి నాలుగు మసాలా వడ, పదికి రెండు.
పెద్ద బోండాలు వేసాం కానీ అయిపోలేదు, అందుకని ఏమా పెద్ద బోండాలు దొరక కదమ్మా, రూపాయి బోండాలు ఎన్ని కదా మేము వస్తున్నాం అన్నారు.
ఆ ఆ ఆ
అందుకని మాకు ఇయే
ఎన్ని గంటలకు పెడతారు అంగడ?
స్టార్టింగ్ ఐదు గంటలకి.
ఏంది ఏకజామునా?
ఇప్పుడు ఐదు గంటల సాయంత్రం
సాయంత్రమా? అంటే పొద్దున పెట్టరు, అంటే సాయంత్రం పూటే ఐదు గంటల నుంచి
వద్దనిలే. అంతేనమ్మా, తొమ్మిది తొమ్మిదిన్నర దాకా.
తొమ్మిది తొమ్మిదిన్నర. ఆహా, చట్నీ, ఎర్రగారం,
అల్లం చట్నీ పొడమ్మా,
పొడి. ఏం పొడి అదే?
శనగల పొడి.
శనగల పొడి. నో నమస్తేనా, బాగుంటా.
నమస్తే, ఏ సంగతి?
ఒక్క నిమిషం, అదే ఇది కర్ర కొంచెం దూరంగా ఉండలే, బాత్రూమ్లు కడిగేది. బాగుండవా?
బాగుండా?
ఏందా ఏదో వేసుకో, నోట్లు వేసుకో.
తింటావా? సూపర్. విజయమ్మ బోండా అంటే ఏమనుకున్నావా? విజయవాడ నుంచి నెల్లూరు దాకా మధ్యలో ఎక్కడా లేదు. ఇదే టేస్ట్ విజయవాడలో, మళ్ళీ ఇక్కడ.
బాగుందని చెప్పి బజ్జీ పెట్టారు నాకు.
బోండాలో బజ్జీ కూడా బాగుంటుంది.
అది అది చెప్పాలి మీరు.
నేను నా ఫ్రెండ్స్ పార్సల్ తీసుకెళ్ళిపోం.
ఆహా ఆహా, ఇంకా ఫ్రెండ్స్తో అంటే ఇంకా బయట కట్టా సరదాగా.
వంద రూపాయలకి ఇస్తే వంద బోండాలు.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
వారం వారం వస్తాం.
వారం వారం.
ఇంత తక్కువలో ఇంత క్వాలిటీ నెల్లూరులో ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు.
ఈ వెంకటరెడ్డి నగర్లో విజయమ్మ టిఫిన్ అంటే అంత బాగుంటుంది, ఎక్కడ ఎతకక్కర్లే. వెంకటరెడ్డి రోడ్డు Ayyappa Gudi దగ్గర ఈ టేస్ట్ నిద్రలో కూడా కనుక్కోగలను నేను, అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది.
నేను డాక్టర్ని, అంత సేఫ్టీగా ఉంది ఇక్కడ ఫుడ్.
ఆహా, కానీ మిమ్మల్ని చూస్తే కనపడలే, యాక్టర్లాగా కనిపిస్తున్నారే.
రౌడీగా కూడా అనుకుంటాను అనుకుంటా ఉంటాను.
ఊరే ఊరే వద్దులే, రౌడీ అంటే నాకు భయం వేస్తుంది, నువ్వు కొంచెం దూరంగా ఉంటున్నావు.
సరే, నేను చెప్పేది వాస్తవం, చాలా బాగుంటుంది.
ఎవరు సో ఇంకా సమయం రానే వచ్చింది. బొచ్చులో బోండాలు వేసుకొని తినాలా. ఈ కర్ర కొంచెం పక్కన పెడదాం. ప్రాపర్టీకి కొంచెం సెట్ చేశానమాట. బొచ్చ బా తొట్టి కూడా భలే ఉంది ముచ్చటగా తొట్టె. ఈ తొట్టి నిండా నీళ్ళు, పైన జగ్గు పెట్టారు. బా సూపరు. ఇప్పుడు బొచ్చులో బోండాలు వేసుకొని చట్నీ ఎర్రగారం వేసుకొని ముంచి లేవదీసి తినాల. ఇదిగో ఏ బోండాలు కవరొద్దు కవరొద్దు.
కావాల్సమ్మా
ఇదిగో నీ తెచ్చుకుంది ఎందుకు బొచ్చ, అది పనిగా తెచ్చుకున్నా. వేసేయి. సూపరు. అబ్బా ఏడి ఏడి బోండాలు నా సామి రంగా, సూపరు. చట్నీ కూడా దీంట్లోనే వేసేయి. చట్నీ ఎర్రగారం అది సంగతి. ఎయ్ పొడి పొడొద్దు, ముందు ఇది వేసి తర్వాత అది. ఎవరు సో చూడండి, మామూలుగా చట్నీ వేసుకొని తినాలా. మామూలుగా ఇదిగో చట్నీ ఇట్లా ముంచి లేవదీసి ఎర్రగారం అద్దుకొని, అబ్బా రూపాయి బోండాల మజాక అదిరిపోయింది. విజయాక సూపరు. నువ్వు ఏం చెప్పినా నవ్వుతున్నావు, ఏం చెప్పకపోయినా నవ్వుతున్నావు, నవ్వుతానే ఉన్నావు. నవ్వు నవ్వు, నవ్వితే లక్ష్మీదేవి ఉట్టి పడద్ది, లక్ష్మీదేవి బాగా వస్తుంది. నవ్వుతా ఉండాలా. ఇంటికి ఇంటికి ఆడ మనిషి బాగా నవ్వుతా ఉంటే లక్ష్మీదేవి వస్తుంది, వస్తుంది వస్తుంది ఖచ్చితంగా వస్తుంది. అది అభయ మందల బొచ్చులో బాగుండా అదిరిపోయింది. ఎక్కడుందా అబ్బాయి ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత కష్టపడి బొచ్చులో బాగుండా తిని పెడతా, దీనికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అభయ. ఎందుకు మనం నెట్టపోయాడు? రైట్ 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 రా, బిల్లు కట్టాలా?
సరే ఇంక పోదామా? నిన్నే పోదామా?
పోదామా?
కానీ ఇంక నాకింది చాలు.
భలే ఉంది.
ఉంటుంది ఉంటుంది కానీ ఇష్టం ఇష్టం కనిపిస్తుందిగా, కానీ కడుక్కో కడుక్కో త్వరగా
నాకు నాకడం అంటే బాగా ఇష్టం నాకు చట్నీ. బొచ్చు కడుక్కో భలే. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అబ్బా సాలనైనా పది రూపాయలకి పది బోండా సెట్టు. ఆగో కర్ర కూడా తీసుకో బాబులే.
తీసుకో, ఇంకా పోదాంపా.
బాండి. ఎవరు సో లొకేషను అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్లో ఉంటుంది. కతకమని వచ్చేసేయండి. సాయంత్రం పూట ప్రశాంతంగా తిరిగండి. అది అభయ మందల. Bye friends.